నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో వచ్చే ముఖ్యమైన రోజులు, పండుగల గురించి ఈ రోజుటి వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ ఒకటి మంగళవారం ప్రపంచ శాకాహార దినోత్సవం, మాస శివరాత్రి. అక్టోబర్ రెండు బుధవారం అమావాస్య. ఈ అమావాస్యనే మహాలయ అమావాస్య అని అంటారు. భాద్రపద మాసం ఈ రోజుతో ముగుస్తుంది. ఈ రోజే గాంధీ జయంతి, ఇంకా బతుకమ్మ పండుగ ఈ రోజుతో ప్రారంభమవుతుంది. అక్టోబర్ మూడు గురువారం ఆశ్వయుజ మాసం ప్రారంభమవుతుంది. దేవీ నవరాత్రులు కూడా ఈరోజు ప్రారంభమవుతాయండి. శరన్నవరాత్రుల కలశ స్థాపన జరుగుతుంది. అక్టోబర్ నాలుగు శుక్రవారం చంద్రోదయం, తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి, ఇంకా ధ్వజారోహణ. అక్టోబర్ ఏడు సోమవారం చవితి. అక్టోబర్ ఎనిమిది మంగళవారం తిరుమల శ్రీవారి గరుడోత్సవం. అక్టోబర్ తొమ్మిది బుధవారం సరస్వతీ పూజ, మూలా నక్షత్రం ఈరోజే వస్తుంది, దేవి త్రిరాత్రి వ్రతం. అక్టోబర్ పది గురువారం హస్తకర్త పూర్తయి చిత్తకర్త తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాలకి ప్రారంభమవుతుంది. అక్టోబర్ పదకొండు శుక్రవారం దుర్గాష్టమి, ఇంకా మహానవమి, తిరుమల శ్రీవారి స్వర్ణ రథోత్సవం జరుగుతుంది. ఈరోజే బతుకమ్మ పండుగ. అక్టోబర్ పన్నెండు శనివారం విజయదశమి, ఇంకా శమీ పూజ. ఈరోజే దుర్గాదేవి ఉద్వాసన. తిరుమల శనివారాలు ఈరోజే ముగుస్తాయి. తిరుమల శనివారి బ్రహ్మోత్సవాలు ఈరోజే ముగుస్తాయి. షిరిడి సాయి సమాధి ఉత్సవం. అక్టోబర్ పదమూడు ఆదివారం ఏకాదశి. అక్టోబర్ పద్నాలుగు సోమవారం గోపద్మనాభ ద్వాదశి. అక్టోబర్ పదిహేను మంగళవారం విజయనగరం పైడితల్లమ్మ జాతర, ఇంకా ప్రదోష వ్రతం. అక్టోబర్ పదహారు బుధవారం ప్రపంచ ఆహార దినోత్సవం. అక్టోబర్ పదిహేడు గురువారం పౌర్ణమి, ఇంకా గౌరీ పౌర్ణమి, వాల్మీకి జయంతి, మీరాబాయి జయంతి. అక్టోబర్ ఇరవై ఆదివారం అట్లతద్ది, సంకటహర చతుర్థి. అక్టోబర్ ఇరవై ఒకటి సోమవారం చవితి. అక్టోబర్ ఇరవై నాలుగు గురువారం కాలాష్టమి, రాధా జయంతి, స్వాతి కార్తె మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. అక్టోబర్ ఇరవై ఎనిమిది సోమవారం ఏకాదశి. అక్టోబర్ ఇరవై తొమ్మిది మంగళవారం ధనత్రయోదశి, ఇంకా ప్రదోష వ్రతం. అక్టోబర్ ముప్పై బుధవారం మాస శివరాత్రి. అక్టోబర్ ముప్పై ఒకటి గురువారం నరక చతుర్దశి, దీపావళి. ఈరోజు లక్ష్మీ పూజ చేసుకుంటాము. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి. స్కూల్స్కి దసరా హాలిడేస్ ఆంధ్రప్రదేశ్కి నాలుగు అక్టోబర్ నుంచి పదమూడు అక్టోబర్ వరకు, తెలంగాణలో అయితే రెండు అక్టోబర్ నుంచి పద్నాలుగు అక్టోబర్ వరకు అనౌన్స్ చేశారండి. తిరుమల శనివారాలు అయితే రేపటి నుంచి ప్రారంభం అవుతున్నాయి. దీన్నే పురటసి మాసం అంటారు. ఈ మాసంలో నాలుగు శనివారాలు అయితే ఉంటాయండి తిరుమల శనివారాలు.
మొదటి శనివారం సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, రెండవ శనివారం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, మూడవ శనివారం అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు, నాలుగవ శనివారం అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఆ శ్రీనివాసుడికి ఇష్టమైన పిండి దీపాలతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. సో ఈ రోజుటి వీడియో ఇదేనండి. అక్టోబర్ నెలలో ముఖ్యమైన రోజులు, పండుగలు ఇవి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.